అందరికీ నమస్కారం. నా పేరు ఎస్ చంద్రశేఖర్, జిల్లా ప్రాజెక్టు మేనేజర్, రైతు సాధికార సంస్థ, ప్రకృతి వ్యవసాయ విభాగం, కర్నూలు జిల్లా నుండి. ఈరోజు మనము వీరంరెడ్డి మహేష్ రెడ్డి గారు PMDS 4 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలు వేయబోతున్నారు. ఆయన ద్వారానే PMDS గురించి తెలుసుకుందాం. మహేష్ రెడ్డి గారు నమస్తే. PMDS అంటే మీ యొక్క ఉద్దేశం ఏమిటి?
సార్, PMDS యొక్క ఉద్దేశము అంటే పత్తి గింజలో ఒక్కొక్క పోషకం ఉంటుంది. అది భూమిలో కంటికి కనపడని బ్యాక్టీరియాకి ఆహారం అవుతుందని మాకు అప్పుడు 2016లో సిఆర్పీలు అనే వాళ్ళు ఉండేవాళ్ళు. అప్పుడు దిబ్బ ఎరువులు కానీ అవి కానీ గ్రామాల్లో పశువుల సంఖ్య ఎక్కువ ఉండేది. ఇప్పుడు తగ్గిపోయింది కాబట్టి భూమిలో దిబ్బ ఎరువులు కానీ అవన్నీ వాడడం లేదు కాబట్టి భూమి అనేది మందులు వేసి వేసి బండబారిపోయింది. ఈ పరిస్థితుల్లో భూమి పెద్ద వర్షం పడినా కానీ అది భూమి తేమ పట్టించే శక్తి కోల్పోయింది. కాబట్టి ఇప్పుడు ఈ పద్ధతి చేసుకోవడం వల్ల రైతులకి మంచి మేలు జరుగుతుందని మాకు సిఆర్పీలు చెప్పినప్పుడు మేము ఒక ఎకరాలో ఈ పద్ధతి చేసి చూసినప్పుడు మేము తేడా గమనించడం జరిగింది.
ప్రారంభంలో ఎన్ని రకాల విత్తనాలతో మీరు PMDS ప్రారంభించారు?
ప్రారంభంలో PMDS వేసినప్పుడు 9 రకాలు 10 రకాల విత్తనాలు తీసుకొని ప్రారంభం జరిగింది.
గతేడాది ఎన్ని రకాల విత్తనాలతో మీరు PMDS మొదలుపెట్టారు?
సార్, నేను ఇయర్ ఇయర్కి ఫస్ట్ 10 రకాల విత్తనాలు వేసిన వాడిని. ఇప్పుడు 25 నుంచి 30 రకాల విత్తనాలు ఒక తీసుకోవడం జరిగింది సార్. తీసుకొని దానిని ఫర్టిలైజేషన్ చేసుకొని భూమిలో లైన్ స్వింగ్ వేయడం జరుగుతుంది సార్. వర్షం రాగా ఋతుపవనాలు ఒక 40 రోజులకు వస్తాయనగా భూమిలో చల్లుకొని ఈ విధమైన పద్ధతి పాటించుకుంటా వస్తున్నా సార్.
రానున్న సీజన్లో ఎన్ని రకాల విత్తనాలతో మీరు PMDSకు సమాయత్తమవుతున్నారు?
సార్, రానున్న సీజన్కి ఎక్కువ రకాలు నిరుడు సంవత్సరం 25 రకాల విత్తనాలు ఉంటాయి. ఇప్పుడు ఈసారి 30 నుంచి 35 రకాల విత్తనాలు తీసుకొని 25 కిలోలు దాదాపు తీసుకొని వేయడం జరుగుతుంది సార్.
PMDS యొక్క ప్రయోజనాలు ఏమిటి?
సార్, ఈ PMDS వేయడం వలన ఇంతకుముందు వేయకముందు తేడాకి ఇప్పటికి తేడా గమనించడం జరిగింది సార్. వేయకముందు భూమి బాగా గట్టిగా బారి బండలా ఉండేది. ఇప్పుడు ఈ PMDS వేయడం వల్ల ఇయర్ ఇయర్కి భూమి బాగా గుల్లబారి తేమ పట్టించే శక్తి భూమికి ఎక్కువ వచ్చింది. వానపాములు కనపడుతున్నాయి. భూమి తనకు తాను సారవంతమై సేంద్రియ కర్బనం పెరిగింది భూమిలో. నేను పంటలో ఘనజీవామృతం కానీ జీవామృతం కానీ తక్కువ శంకలు ఇడిచినా కూడా నాకు పూర్తి స్థాయిలో పంట రావడం జరుగుతుంది సార్.
PMDS సాగు చేయడంలో మీ పొలంలో ఏమి మీరు గమనించినారు?
PMDS వేయడం వల్ల దాంట్లో అన్ని ఆకుకూరలు కూరగాయలు వేసుకోవడం వల్ల మనకి వర్షం కొద్దిగా లేట్ వచ్చినప్పటికీ మనము ఈ పుండుకూర కానీ పాలకూర కానీ తోటకూర కానీ దీనిలో వలన కట్టలు కట్టుకుని కట్ట 10 లెక్క కానీ అమ్ముకొని ఒక 10,000 దాకా ఆదాయం తీసుకోవడం జరిగింది.
మీరు PMDS సాగు చేస్తున్నారు కదా, ఈ సాగు చేసినప్పుడు ఏ విధంగా మీరు బయోమాస్గా వాడుకున్నారా, పశుగ్రాసంగా వాడుకున్నారా తెలపగలరు?
పశుగ్రాసం జొన్న కానీ సజ్జ ఇట్లా ఉండేవి మాకు ఇంట్లో ఆవు ఉంది, దానికి పశుగ్రాసంగా ఉపయోగించుకునేవాడిని.
ఈ విషయాలనే కాకుండా చీడపీడలు, కలుపు నివారణ ఏ విధంగా మీరు చూడగలిగినారు?
భూమిలో తేమ పట్టించే శక్తి కానీ భూమికి ఎక్కువ వస్తుంది. ఇది ఎక్కువ రకాల విత్తనాలు వేయడం వలన భూమిలో అది కలుపు సమస్య కానీ మనం వర్షం కంటే ముందర ఈ ఫర్టిలైజేషన్ చేసుకుని చల్లుకున్నప్పుడు 40 రోజుల తర్వాత అది పైరా బాగా అడుగు అడుగున్నర పెరిగినప్పుడు మేము భూమిలో కలియదున్ని జూనులో వర్షం పడినప్పుడు మేము పంట అది భూమిలో కలియదున్ని పంట వేసుకున్నప్పుడు అది భూమికి బాగా ఎరువుగా మారి భూమి బాగా గుల్లవారి మెత్తబడి వానపాములు గమనించడం జరిగింది. నేను ఘనజీవామృతం ప్రతి ఇయర్ వేసేవాడిని. ఇప్పుడు ఘనజీవామృతం వేయకపోయినా చీడ ఇవి వేప గింజల కషాయం కానీ ఇట్లా కషాయాలు కొద్దిగా వాడకపోయినా కూడా భూమిలో తనకు తాను తయారు చేసుకునికే భూమిలో ఇవన్నీ మల్చింగ్ అయ్యి భూమిలో అదే ఎరువు తయారు చేసుకుని మొక్కకు అందించడం వల్ల సూక్ష్మ పోషకాల లోపాలు కానీ అటువంటివి కానీ నా పైరలో జరగడం లేదు. నా పైరలో అన్ని రకాల పోషకాలతోని పైర ఏపుగా ఉండి చీడపీడల్ని తట్టుకునే శక్తి కూడా మొక్కకు ఉంది. ధన్యవాదాలు సార్.